ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఉశనుడిని పరమశివుడు విశ్వేశ్వరుడు విశ్వరూపుడై తన చేతిలోకి తీసుకుని ఆ ఉశనుణ్ణి ఏదో చిన్న మనం ఒక ట్యాబ్లెట్ మింగితే ఎలా ఉంటుందో అలా మింగేశాడు. శివుడు అలా గుటుక్కున మింగేయగానే ఉశనుడు ఆ పరమశివుడి యొక్క కడుపులోకి చేరిపోయాడు. శివుడి కడుపులో అనేకమైనటువంటి లోకాలుంటాయి. ఈ భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, గోలోక, తపోలోక, సత్యలోకాదులు, అతల వితల సుతల తలాతల రసాతల పాతాళాది భువన బ్రహ్మాండములు, ఇలాంటివి కొన్ని కోట్ల లోకాలున్నాయి. ఈ లోకాల్లో ఎలా తిరగాలో, ఏ లోకంలోంచి ఏ లోకంలోకి వెళ్ళాలో తెలియడం లేదు ఉశనుడికి. అంత ట్రాఫిక్ జామ్ అయిపోయి ఉన్నదండి శివుడి కడుపులో. అలా తిరుగుతున్నాడు ఆ ట్రాఫిక్ జామ్ లోపల అటు ఇటు ఇటు అటును తిరుగుతున్నవాడు, ఇదేమిట్రా బాబు, నేను ఇలా ఈ శివుడి కడుపులోకి వచ్చేసాను, ఇప్పుడు ఈయన కడుపులోంచి ఎలా బయటపడతాంరా, బయట ఎలా బయటపడాలరా బాబు అనుకుంటున్నాడు. కానీ బయటకు వచ్చేటటువంటి దారి ఏమాత్రం కనబడడం లేదు మన ఉశనుడికి. అలాగే అలాగే ఉన్నాడు శివుని కడుపులో. శివుడి కడుపులో ఉన్నటువంటి భయంకరమైనటువంటి ఆ అగ్నిజ్వాలలకి బూడిదైపోవలసిందే ఇంకోడైతే. కానీ ఈయన పరమశివుడి యొక్క కడుపులో కూర్చుని ఈశ్వరుడిచ్చినటువంటి ఆ మృత సంజీవిని విద్యతో బ్రతికాడు.
ఈలోగా శివుడు రాక్షసుల్ని చంపి చావగా మిగిలినటువంటి వాళ్ళని పాతాళలోకానికి పొండర్రా అని పాతాళలోకానికి పంపించేసి అంధకాసురుని పొడిచి చంపి తదనంతరం దేవతలకి రాజ్యాన్ని ఇచ్చి కైలాసానికి వచ్చాడు. ఇలా ఉంటే ఒక రోజున పార్వతీమాత శివుడి పక్కన కూర్చుని కాశీ గురించి వివరాలు అడుగుతోంది. అడుగుతుంటే అప్పుడు ఆయన కాశీ గురించి వివరాలు చెప్తుంటే, అబ్బా కాశీ ఇంత గొప్పదా అని ఎవరో అంటూ ఉంటే ఆవిడ చెవులకి వినబడిందిట. ఆవిడంది, ఏమండి ప్రస్తుతానికి ఇక్కడ మన ఇద్దరమే ఉన్నాం, చుట్టుపక్కల కూడా ఎవ్వరూ లేరు. మీరు కాశీ గురించి చెప్తుంటే ఇప్పుడు ఈ పురాణం వింటున్నటువంటి భక్తులలో అతి కొద్ది మంది ఎలా అయితే ఊ కొట్టడం లేదో నేను అలాగే ఊ కొట్టడం లేదు, అబ్బా అనడం లేదు, ఆహా అనడం లేదు, ఓహో అనడం లేదు. కానీ పార్వతీదేవినైనటువంటి నేను, ప్రస్తుతానికి మనం ఇక్కడ ఇద్దరమే ఉన్నాం, ఇద్దరమే ఉంటే మీరేదో చెప్తున్నారు, మీరు నేను వింటున్నాను తప్ప ఊ కొట్టడం లేదు. ఈ చుట్టుపక్కల ఎవరన్నా ఉన్నారా? ఎవ్వరు లేరు, మన ఇద్దరమే ఏకాంతంగా ఉన్నాం, చుట్టూ అంతా ఖాళీ. పార్వతీదేవినైనటువంటి నేను ఊ కొట్టడం లేదు, కానీ ఇంకెవరో ఊ కొడుతున్నారు. మీరు చెప్తుంటే ఊ ఊ అంటున్నారు, ఊ కొడుతున్నారు. ఎవరండి ఈ తొందరపాటుగాడు? నేను ఊ కొట్టడం లేదు కానీ ఎవరో ఊ కొడుతున్నారు, వాడెవడు అని అడిగింది ఆవిడ. అప్పుడు ఆయన ఒక చిరునవ్వు నవ్వి, పార్వతీ వినవే, నేను మాట చెప్తాను, నువ్వు నవ్వకే. ఎందుకంటే ఎక్కడైనా ఆడవాళ్ళ కడుపులో బిడ్డలుంటారు కానీ మగవాళ్ళకి కడుపు రాదు కదా, మగవాడు గర్భం ధరించడు కదా, మగవాడి కడుపులో బిడ్డలు ఉండరు కదా. కానీ పార్వతీ, నువ్వు అడిగినటువంటి మనిద్దరమే ఇక్కడ ఏకాంతంలో ఉన్నామండి, ఇంకా ఈ చుట్టుపక్కల ఎవరూ లేరండి. ఏదో కాశీఖండం చెప్తూ ఉంటే ఎవరో ఒకడో ఇద్దరో ఎక్కడో ఊ కొడుతూ ఉంటారేమో, కానీ ఇక్కడ మీరు ఏదో కాశీ గురించి చెప్తూ ఉంటే ఊ కొట్టడానికి ఎవ్వరూ లేరు, పక్కన ఉన్నటువంటి నేను మాత్రమే ఊ కొట్టాలి, నేను ఊ కొట్టడం లేదు, ఇంకెవడో ఊ కొడుతున్నాడు, ఎవడు అని అడిగావు కదూ. చెప్తున్నాను విను, నువ్వు అడిగినటువంటి ఆ ఊ కొడుతున్నటువంటి వాడు ఇదిగో ఇక్కడే ఉన్నాడే, నా కడుపులో ఉన్నాడే అని తన కడుపుని పార్వతీదేవికి చూపించాడు. నా కడుపులో ఉసనుడు అనే పేరు కలిగినటువంటి రాక్షస కులగురువు ఉన్నాడే పార్వతి, ఎందుకున్నాడో తెలుసా? చెప్తాను విను. ఈ ఉసనుడు నా గురించి కఠోరమైనటువంటి తపస్సు చేసి నా ద్వారా మృత సంజీవిని విద్యను పొందినటువంటి వాడై తాను పొందిన విద్యతో చచ్చిన రాక్షసుల్ని బ్రతికిస్తూ ఉంటే గుటుక్కున మింగేశానే. అప్పుడు నా కడుపులో, అప్పటి నుంచి నా కడుపులో తిరుగుతున్నాడు వాడు, బయటికి రాలేక లోపల కొట్టుమిట్టాడుతున్నాడు. ఇప్పుడు నేను నీకు కాశీ మహిమ నీకు చెప్తుంటే ఊకొడుతున్నది వాడేనే పార్వతి అనగానే అప్పుడు ఆవిడకి జాలి వేసింది. ఎంతైనా అమ్మ కదండి, జాలిగుండె పాపం ఆవిడిది. ఇంట్లో పిల్లలు అల్లరి చేస్తుంటే తాను ఎంతలా అయినా సరే చితక్కొట్టేస్తుంది. కానీ వాళ్ళ నాన్న గట్టిగా దెబ్బలాడితే చాలు, ఎందుకండి పసిపిల్లల్ని అలా కసురుకుంటున్నారు, మీరు చిన్నప్పుడు ఎంత పెంకితనం చేసేవారో మీ అమ్మగారు చెప్పారులేండి అంటుంది. అలా కొట్టినా పెట్టినా అమ్మ అమ్మే కదండి. అందుకని పార్వతీదేవి అన్నది, ఏమండి వాడు నమః పార్వతీపతయే హరహర మహాదేవ అని మనల్నే కదండి తలచుకుంటున్నాడు. ఓం నమః శివాయ అని పంచాక్షరీ మంత్రాన్ని ప్రణవపూర్వకంగా జపం చేసుకుంటున్నాడు. మీరంటే ఎంత భక్తి వాడికి. మన పిల్లాడండి, మన పిల్లవాడు తప్పు చేస్తే వాడిని మనం చంపేస్తామా? మీ కడుపులో దిక్కుతోచకుండా తిరుగుతున్నటువంటి వాడిని బయటికి తీసుకురండి అని అన్నది అమ్మ. అప్పుడు ఆయన నోట్లో కదా వేసుకున్నాడు. మనం నోట్లో వేసుకున్నవి మళ్ళీ నోట్లోంచే వచ్చేసే అనుకోండి, దాన్ని ఒక రోగం కింద జమ కడతారు. వాంతి అవ్వకూడదు. వాంతి అయ్యింది అంటే అది ఒక రోగం కింద లెక్క. అందుకని అది విపరీతమైనటువంటి దుర్గంధం కూడా వస్తుంది నోట్లోంచి కానీ తిరిగి వస్తే. నిజానికి మనిషి శరీరంలో ఏ రంధ్రంలోంచి వెలుపలికి వచ్చినటువంటి పదార్థమైనా అది వాయురూపం కావచ్చు, ద్రవరూపం కావచ్చు, ఘనరూపం కావచ్చు. మనిషి శరీరంలో ఉన్నటువంటి రంధ్రాల్లోంచి ఏ రంధ్రం నుంచి బయటకు వచ్చినా అది దుర్గంధమే. కానీ మహాదేవుడికి అలా కాదు. ఆయన నుంచి వెదజిల్లబడేటటువంటి ప్రతీదీ కూడా ఎంతో సుగంధభరితం, ఎంతో ఆహ్లాదకరం, ఎంతో ఆనందకరం, అత్యంత సుగంధభరితమైనటువంటి వస్తూ ఉంటాయి ఆయన శరీరం నుంచి. కానీ శివుడు అంటున్నాడు, పార్వతి, వీణ్ణి నోట్లోంచి కానీ బయటికి పంపితే వాంతి చేసుకున్నటువంటి పదార్థంతో వీడు సమానమైనటువంటి వాడు అవుతాడు. కాబట్టి మరి ఇప్పుడు వీడిని నేను ఎలా బయటికి పంపించాలి? కాబట్టి నేను ఒక్క పని చేస్తాను, వీణ్ణి నా శుక్ర మార్గం గుండా వీడిని బయటికి తీసుకొస్తాను అని శివుడు ఏం చేశాడు, లోపలున్నటువంటి ఉసనుడితో, నాయనా ఉసన, నా రుద్రవీర్యము గుండా ఆ లింగము గుండా నువ్వు బయటికి రారా అన్నాడు. శివుడి యొక్క రేతస్సు తెల్లగా ఉంటుంది. ఆ తెల్లని రేతస్సు నుంచి, ఆ శివలింగం నుంచి బయటకు వచ్చాడు ఉసనుడు. శివుడి యొక్క శుక్ర మార్గం నుంచి బయటకు వచ్చాడు కాబట్టి అప్పటి నుంచి ఈ ఉశనుడికి శుక్రుడు అనేటటువంటి పేరు వచ్చింది. సాక్షాత్తు పరమశివుడే, నాయనా నువ్వు నా శుక్ర మార్గం నుంచి బయటకు వచ్చావు కాబట్టి ఈ వేళ నుంచి నిన్ను శుక్రుడు అని పిలుస్తారా అన్నాడు. అలా వచ్చిందన్నమాట ఆయనకి శుక్రుడు అనేటటువంటి పేరు. తెల్లటి వజ్రం లాంటి కాంతితో బయటికి వచ్చాడు. వచ్చినవాడు మహాదేవుడైనటువంటి శంకరుడు యొక్క కాళ్ల మీద పడి, దేవా నువ్వు అవ్యాజ కరుణామూర్తివి, నువ్విచ్చిన మంత్రం నువ్వే ఉపసంహరించుకుంటే నా బ్రతుకు ఏం కావాలి, నేను బ్రతకగలనా, నాకిచ్చిన మంత్రాన్ని నిలబెట్టు అని ఎంతో శ్రద్ధతో భక్తితో పరమశివుడికి ప్రణామం చేసి సాష్టాంగ దీర్ఘదండ ప్రణామం చేసి వేడుకున్నాడు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.